Welcome to E6TV. అతడు స్టార్ హీరో, ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి తనకంటూ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. దక్షిణాదిలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో ఆయన ఒకరు. ప్రస్తుతం ఈ హీరోకు సంబంధించిన చైల్డ్హుడ్ ఫోటో ఇప్పుడు అందరినీ దృష్టిని ఆకర్షిస్తుంది. సాధారణంగా సినీ ప్రముఖులకు సంబంధించిన చిన్ననాటి ఫోటోస్ తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా తారల పర్సనల్ విషయాలపై నెటిజన్స్ ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో తాజాగా ఓ హీరో చిన్నప్పటి ఫోటో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రస్తుతం అతడు దక్షిణాదిలో టాప్ హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే సినిమాలోకి అడుగుపెట్టారు. చిన్న చిన్న పాత్రలు పోషించిన ఈ హీరో ఆ తర్వాత వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ స్టార్డమ్ సంపాదించుకున్నారు. ఇప్పుడు హీరోగా సక్సెస్ అయ్యాక మరోవైపు తనకిష్టమైన కార్ రేసింగ్ లో పాల్గొంటున్నారు. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ కుర్రాడు ఎవరో అని. అతడే కోలీవుడ్ స్టార్ Ajith Kumar. తమిళ చిత్ర పరిశ్రమలో one of the top hero. Ajith తన కెరియర్ ప్రారంభ దశలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. కానీ విమర్శలను స్వీకరిస్తూనే అవకాశాల కోసం ప్రయత్నించాడు. మొదట్లో చిన్న చిన్న పాత్రలలో కనిపించిన అజిత్ నెమ్మదిగా హీరోగా మారాడు. ఎన్నో హిట్ చిత్రాలు నటించి మెప్పించాడు. అంతేకాదు, అజిత్ మంచి ప్రొఫెషనల్ కార్ రేసర్ కూడా. ఇప్పటికే అనేక ఫార్మాట్లో తన టీంతో కలిసి పాల్గొంటూ విజయాన్ని అందుకుంటున్నారు. కేవలం కార్ రేసింగ్ కాదు, అజిత్ కు ఫోటోగ్రఫీ, ట్రావెలింగ్, బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికే కన్యాకుమారి టు లడక్ వరకు బైక్ పై ఒంటరిగా వెళ్లారు. అలాగే ఆయనకి విమానాలు నడిపేందుకు కావాల్సిన పైలట్ లైసెన్స్ ఉంది. ఏరో మోడలింగ్ అంటే విపరీతమైన ఆసక్తి. అజిత్ మిగతా హీరోలకు ప్రత్యేకం. సోషల్ మీడియాకు దూరంగా ఉంటున్న హీరో. అలాగే సొంతంగా ఫోన్ కూడా ఉపయోగించరు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.